Sir, diabetes, thyroid, hormonal imbalance ఇలాంటి మేజర్ ప్రాబ్లమ్స్కి ఉన్న వాళ్ళు మెడిసిన్ అవసరం లేకుండానే నేచర్ మంత్రలో ఓన్లీ ఫుడ్ త్రూవే రివర్స్ అవుతూ ఉంటాయి కదా. సో ఏం చేస్తారు అసలు మీరు?
ఏం చేస్తామంటే వాళ్ళకి జబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది ముందు అది తెలుసుకుంటాం. ఇప్పుడు మన బాడీ అనేది నేచర్ నుంచే వచ్చింది. మనిషి అనేది ఏదైనా ఏ జీవైనా నేచర్ నుంచే వస్తుంది కదా. మన ఫుడ్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది? నేచర్ నుంచి వస్తుంది.
Nature.
ఇది ఈ రెండు కరెక్ట్గా ఉంటే బ్యాలెన్స్ అయిపోయింది అంటే జబ్బులు రావు. ఇప్పుడు ఇది మిస్ అయిపోయాం మనం. నేచర్ నుంచి వస్తున్నాం కానీ ఫుడ్ నేచర్ నుంచి రావట్లేదు. అది ఎటు నుంచో ఎక్కడి నుంచి వచ్చే ఫుడ్ మనం తీసుకుంటున్నారు. అందుకని ముఖ్యంగా sugar, B P, thyroid, hormone balance మొత్తం వచ్చే దానివల్లనే. నేచర్ మంత్రాన్ని ఏం చేస్తుంది? నేచర్ క్యూర్ అయినా, నేచురోపతి అయినా, నేచర్ మంత్ర అయినా కూడా దీనికి సంబంధించింది ఎక్కడి నుంచి అయితే మనకి ప్రాబ్లం వస్తుందో అక్కడ మనకు కావాల్సిన ఫుడ్ అనేది మనం పెట్టడం, దానివల్ల వెంటనే బాడీ వన్ వీక్లోనే అది రిసీవ్ చేసుకోవటం, అక్కడి నుంచే రిజల్ట్ రావటం, అవన్నీ జరుగుతూ ఉంటాయి. షుగర్ లెవెల్ ఒక్కోసారి అయితే రెండు మూడు నెలల తర్వాత వచ్చి అనుకునే రిజల్ట్ వన్ వీక్లో వచ్చిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
అట్లా కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ బాడీ రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి, మనం ఈ ఫుడ్ ఇచ్చేదాన్ని బట్టి, వీటన్ని మీద ఆధారపడి ఉంటుంది.